క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకుందాం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము పవిత్ర వచనములు ఇరవై ఎనిమిది నుండి ముప్పై నాలుగు వరకు. ధర్మశాస్త్ర బోధకులు ఒకడు వచ్చి వారు తర్కించుచుండ చూచి ఆయన చక్కగా సమాధానం ఇచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏది అని ప్రశ్నించును. అందుకు యేసు, ఇజ్రాయేల్లారా వినుడు, మన దేవుడైన ప్రభు ఏకైక ప్రభు. నీ దేవుడైన ప్రభువు నీవు పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితోనూ ప్రేమింపవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగువాణ్ణి ప్రేమింపము. ఇది రెండవ ఆజ్ఞ. వీణ్ణి మించిన ఆజ్ఞ మరొకటి లేదు అని సమాధానమిచ్చెను. అప్పుడు బోధకుడా, నీవు యథార్థమును చెప్పితివి. దేవుడు ఒక్కడే, ఆయన తప్ప మరి ఒకడు లేడు. ఆయన పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమించుటయు, తనను తాను ప్రేమించుకున్నట్లు తన పొరుగువాణ్ణి తాను ప్రేమించుటయు సమస్త హోమముల కంటే సమస్త బలుల కంటే ఘనమైనది అని పలికెను. చక్కగా సమాధానమిచ్చితివి అని ఆ ధర్మశాస్త్ర బోధకునితో యేసు, దేవుని రాజ్యమునకు నీవు దూరముగా లేవు అనెను. అటు తరువాత ఆయన ఎవరు ఏమీ అడుగుటకు సాహసింపలేదు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరము కూడా దేవుడు ఇస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆజ్ఞ గురించి మనందరము కూడా చూస్తున్నాము. అదే ప్రేమ ఆజ్ఞ. ప్రియ సహోదరి సహోదరులారా, భూమికి సూర్యుడు ఎంత అవసరమో జీవితానికి, మనిషి జీవితానికి ప్రేమ కూడా అంతే అవసరం. ప్రేమ లేనటువంటి జీవితము నీరు లేనటువంటి సముద్రం వంటిది. పక్షి గూడు లేకుండా అయినా జీవించవచ్చు అంట, కానీ చేప నీరు లేకుండా అయినా జీవించవచ్చు అంట, కానీ భూలోకములో మనిషి ప్రేమ లేకుండా జీవించడము బహు కష్టం అనేసి మనందరం కూడా చూడవచ్చు. బంధుమిత్రులు బంగారం ఉన్నంత వరకే, అన్నదమ్ముళ్ళు ఆస్తిపాస్తులు ఉన్నంత వరకే, ఆలుమొగళ్ళు అనురాగం ఉన్నంత సేపే, కానీ ఎన్నడూ తరగనిది కొలవలేనటువంటి ప్రేమ కరుణామయుని యొక్క క్రీస్తు ప్రేమ. ఈ ప్రేమ అనేది ఎక్కడి నుండి పుడుతుంది? మనం చూసినట్లయితే ఒకటో యోహాను నాలుగో అధ్యాయము ఏడో వచనం చదువుకున్నట్లయితే, ప్రేమ దేవుని నుండి పుట్టినది, ప్రేమించువాడు దేవుని యొక్క బిడ్డ. ప్రేమ అనేది దేవుని నుండి పుడుతుంది. మనందరము కూడా ప్రేమ కలిగి జీవించినట్లయితే మనందరము కూడా దేవుని యొక్క బిడ్డలుగా జీవిస్తూ ఉంటాము. మరి మనం మరలా యోహాను ఒకటో యోహాను నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకున్నట్లయితే మరి అక్కడ చూడవచ్చు, దేవుడు ప్రేమా స్వరూపుడు. దేవుడు ప్రేమ స్వరూపము కలిగి ఉన్నాడు. దేవుడు ప్రేమ యొక్క రూపాన్ని కలిగి ఉన్నాడు. మనము కూడా దేవుని యొక్క రూపం కలిగి ఉన్నాం కాబట్టి మనము కూడా ప్రేమకు ప్రతిరూపాలుగా జీవిస్తూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, పోతే రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని యొక్క ప్రేమ అనేది ఎప్పటి వరకు ఉంది? యోహాను సువార్త పదమూడో అధ్యాయము ఒకటో వచనం చదువుకున్నట్లయితే దేవుని యొక్క ప్రేమ ఈ లోకం వరకు, ఈ లోకంలో ఉన్నటువంటి తన తన వారిని చిట్ట చివరి వరకు కూడా ప్రేమించును అనేసి మనందరం కూడా వాక్యంలో చదువుకుంటున్నాం. దేవుడు మనలందరినీ కూడా తన యొక్క చిట్ట చివరి రక్తపు బొట్టు వరకు కూడా ప్రేమిస్తూనే ఉన్నాడు, మనలందరినీ కూడా ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మనందరము కూడా ప్రతి నిత్యము ప్రేమ కలిగి మరి ఐక్యత కలిగి మనందరము కూడా జీవిస్తూ ఉండాలి. ఆయన యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రేమ మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం చదువుకున్నట్లయితే, ఇశ్రాయేలారా శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను అనేసి దేవుడు చెబుతున్నాడు. దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ, కొద్దిసేపు మాత్రమే కాదు, కొన్ని రోజులు మాత్రమే కాదు, ఒక నెల కాదు, ఒక నిమిషం కాదు, జీవితాంతము కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క ప్రేమ అనేది శాశ్వతమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమ మనందరము కూడా కలిగి ఉండాలి. ఆ ప్రేమలో మనందరము కూడా జీవిస్తూ ఉండాలి. దేవుని యొక్క ప్రేమతో మనందరము కూడా శాశ్వతంగా మనందరము దేవుని ప్రేమిస్తూ ఉండాలి. ఒక రోజు కాదు, ఒక నిమిషం కాదు, లేకపోతే దేవుని యొక్క అనుగ్రహం పొందుకున్నంత మట్టికే కాదు, ప్రతి నిత్యము కూడా మనము శాశ్వతమైనటువంటి ప్రేమతో దేవుని విడిచిపెట్టకుండా ప్రతి నిత్యము మన యొక్క చివరి ఘడియ వరకు, అంతిమ యాత్ర వరకు కూడా దేవుని ప్రేమిస్తూనే ఉండాలి ప్రియా సహోదరి సహోదరులారా. అందుకే దేవుని యొక్క ప్రేమ ఎలాగ ఉంటుంది అని చూసినట్లయితే కీర్తన గ్రంథము అరవై మూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకున్నట్లయితే, నీ ప్రేమ, నీ అపారమైన ప్రేమ ప్రాణము కంటే శ్రేష్టమైనది. దేవుని యొక్క ప్రేమ ప్రాణము కంటే శ్రేష్టమైనది ప్రియ సహోదరి సహోదరులారా. ఆయన ప్రేమ అనేది మరి ఈ లోకములో ఖరీదైనది, ఈ లోకములో శ్రేష్టమైనది ఏంటంటే మనిషి యొక్క ప్రేమ. బంగారం కాదు, ఆస్తి కాదు, అంతస్తు కాదు, మన యొక్క ప్రేమ, మన యొక్క మరి ప్రాణము అనేది శ్రేష్టమైనది. మరి ఈ ప్రాణము కంటే ఇంకా శ్రేష్టమైనది ఏంటి అంటే దేవుని యొక్క ప్రేమ ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే మనలందరినీ కూడా దేవుడు మరిచిపోడు, ప్రతి నిత్యం ప్రేమిస్తూనే ఉంటున్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేను వచనం చదువుకున్నట్లయితే, స్త్రీ తన పసికందును మరిచిపోయినా కానీ నేను నిన్ను మరిచిపోను అనేసి దేవుడు చెప్తున్నాడు. దేవుని యొక్క ప్రేమ మరవలేనటువంటి ప్రేమ, ఎప్పుడు కూడా మరిచిపోడు. దేవుడు మరిచిపోయాడు అంటే అది మన చివరి రోజు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ప్రతి నిత్యము ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టకుండా, మనలందరినీ కూడా ప్రతి నిత్యము మరిచిపోకుండా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. మనము మనము దేవుని చాలాసార్లు మరిచిపోతూ ఉంటాము, దేవుణ్ణి ప్రక్కన పెడుతూ ఉంటాము. ఇహలోక వాంఛలకు లోనైపోయినప్పుడు, సాతాను యొక్క శోధనలో పడిపోయినప్పుడు మనందరము కూడా దేవుణ్ణి విడిచిపెడుతూ ఉంటాము, దేవుడికి దూరం అయిపోతూ ఉంటాము, దేవుని మరిచిపోతూ ఉంటాము. కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ కూడా నిన్ను మరిచిపోడు. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి లేఖ పదమూడవ అధ్యాయము ఐదో వచనం చదువుకున్నట్లయితే, నేను నిన్ను విడవను, ఏనాటికి ఎడబాయను అనేసి దేవుడు చెప్తున్నాడు. దేవుడు మనల్ని విడిచిపెట్టడు, ఎప్పుడూ కూడా ప్రతి నిత్యం మనల్ని అందరినీ మరి అంటి పెట్టుకొని జీవిస్తూ ఉంటాడు. నేను నిన్ను విడిచిపెట్టను అనేసి దేవుడు చెబుతున్నాడు ప్రియా సహోదరి సహోదరుల.
కాబట్టి మనందరము కూడా ఏం చేస్తూ ఉండాలి? ఆయన యొక్క అపారమైనటువంటి ప్రేమలో మనందరం జీవిస్తూ ఉండాలి. మనం ఎప్పుడూ కూడా దేవుని మర్చిపోకూడదు, దేవుని యొక్క ప్రేమను మర్చిపోకూడదు, దేవుని విడిచిపెట్టకూడదు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ప్రేమ మొత్తం కూడా సహిస్తూ ఉంటుంది. ఒకటో కొరింథీయులకు రాసినటువంటి లేఖ పదమూడో అధ్యాయము ఏడో వచనం చదువుకున్నట్లయితే, ప్రేమ సమస్తమును భరించును, ప్రేమ సమస్తమును విశ్వసించును, సమస్తమును ఆశించును, సమస్తమును సహించును. దేవుని యొక్క ప్రేమ సమస్తాన్ని సహిస్తుంటుంది. మనందరం చూడవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ముప్పై వచనంలో దేవుని మీద ఉమ్మివేయబడింది. మీకా గ్రంథము ఐదో అధ్యాయం ఒకటో వచనంలో దేవుణ్ణి కొరడాలతో కొట్టి ఉన్నారని చూస్తున్నాము. మరి జెఫన్యా గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనం చూసినట్లయితే దేవుణ్ణి ఏడుచే పొడవబడ్డారనేసి మనందరం కూడా చూడవచ్చు. యెషయా గ్రంథం యాభై అధ్యాయం అరవై ఆరో వచనం చదువుకున్నట్లయితే దేవుణ్ణి గడ్డపు వెంట్రుకలు పట్టుకొని లాగారనేసి మనందరం చూడవచ్చు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో పులిసిన ద్రాక్షారసము దేవునికి ఇచ్చి ఉన్నారనేసి మనందరం చూడవచ్చు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు చదువుకున్నట్లయితే దేవుడి మీద సిలువను సిలువ మోపబడి ఆయన సిలువలో అతి క్రూరంగా మరణించాడనేసి మనం చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మీద ఉమ్మి వేయబడింది, కొరడాలతో కొట్టబడ్డారు, ఈటచే పొడవబడ్డారు, గడ్డపు వెంట్రుకలు పట్టుకుని లాగారు, సిలువ మీద వేలాడదీశారు, సిలువ మీద చంపబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మొత్తాన్ని సహించాడు. మనందరము కూడా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిలాగానే సహించేటటువంటి గుణము, భరించేటటువంటి గుణము మనందరము కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ జీవితం అంటేనే కష్టాలతో కూడినటువంటి జీవితము. ఈ జీవితంలో దేవునిలాగా మన గురువైనటువంటి దేవుడు, మన తండ్రి అయినటువంటి దేవుడు మనకు ఒక మాతృకను చూపిస్తున్నాడు. ఎలాగ కష్టాలను జయించాలి, ఎలాగ బాధలను జయించాలి, ఎలాగ నిందలు భరించాలి, ఎలాగ మనందరము కూడా ప్రేమ, శాంతి, సమాధానముతో ఉండాలి అనేసి దేవుడు సిలువలో వేలాడుతూ, సిలువ మోస్తూ, సిలువ మీద అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ జీవించి ఉన్నారు. కాబట్టి మనము కూడా సమస్తాన్ని జయిస్తూ, సమస్తాన్ని విశ్వసిస్తూ, సమస్తాన్ని భరిస్తూ, భరించేటటువంటి గుణము కలిగి, సహించేటటువంటి గుణము కలిగి మనందరము జీవించినట్లయితే ఆయన యొక్క అపారమైనటువంటి ప్రేమ మన యందు ఉంటుంది. మనము కూడా ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉంటూ ఉంటాము. క్రైస్తవ జీవితం అంటేనే ఇదే. అనేకమైనటువంటి నిందలు మోపబడుతూ ఉంటాయి, అవమానాలు పడుతూ ఉంటాము, మనలో అనేకమైనటువంటి కష్టాలు పాలు అవుతుంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇదంతా దేవుడి కోసము, దేవుని యొక్క దేవుని యందు ప్రేమతో మనందరము కూడా జీవిస్తూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరలా మనం చూసినట్లయితే మరి ఆయన యొక్క ప్రేమ కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుకున్నట్లయితే ప్రభు కరుణామయుడు, దయాపూరితుడు, దీర్ఘశాంతుడు అనేసి మనందరం చూస్తున్నాం ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి దేవుని యొక్క ప్రేమ మరి కరుణతో, దయతో, మరి శాంతితో, సమాధానంతో ఉంటుంది. ఆ దేవుడు ఎల్ ఎప్పుడు కూడా కఠినత్వం చూపించకుండా మనలందరినీ కూడా జాలి కరుణతో మనందరినీ మరి ఆశీర్వదిస్తూ ఉంటాడు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనము కూడా కరుణ కలిగి, జాలి కలిగి మనందరం జీవిస్తూ ఉండాలి. ఆ రకంగా జీవించినప్పుడు మనందరము కూడా మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనందరం పొందుకుంటూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరులారా. ఇది మనందరము కూడా చేయాల్సినటువంటి మొదటి పని. మనమందరము కూడా దేవుడి యొక్క ప్రేమ గురించి మనందరం తెలుసుకుంటున్నాం కాబట్టి ఆయనను పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో దేవుని ప్రేమిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు ప్రియ సహోదరి సహోదరులారా. ఇకపోతే మన ప్రేమ అనేది ఇతరుల పట్ల ఎలాగ ఉండాలి? నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వాడిని ప్రేమింపుము, ఇదే రెండవ ఆజ్ఞ అనేసి దేవుడు ఈరోజు మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో తెలియపరుస్తున్నాడు. మన ప్రేమ అనేది ఎలా ఉండాలి? మనల్ని మనం ఎలాగైతే ప్రేమించుకుంటూ ఉంటామో అదే రకంగా ఇతరులను కూడా మనందరము కూడా ప్రేమిస్తూ ఉండాలి అనేసి దేవుడు తెలియపరుస్తున్నాడు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం చదువుకున్నట్లయితే, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారపోయి వాని కంటే ఎక్కువ ప్రేమ కలిగిన వాడు ఎవడూ లేడు అనేసి దేవుడు చెప్తున్నాడు. తన స్నేహితుల కొరకు అంటే తన ఇరుగు పొరుగు వారి కోసము ఎవరైతే ప్రేమ కలిగి ఉంటారో వారి కోసము ప్రాణాన్ని దారపోయేసేటటువంటి ప్రేమ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి వాళ్ళది నిజమైనటువంటి ప్రేమ అనేసి దేవుడు చెబుతున్నాడు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనందరము కూడా ఇతరుల్ని ప్రేమిస్తూ ఉండాలి. మనల్ని మనం ఎలాగైతే ప్రేమించుకుంటూ ఉంటామో ఆ రకంగా ఇతరుల్ని మనం ప్రేమించగలిగితే మనందరము కూడా దేవుని యొక్క అనుగ్రహాలు, దేవుని యొక్క మరి ఆశీర్వాదాలు మనందరం కూడా పొందుకుంటూ ఉంటాం. ఈ రోజులో చూసినట్లయితే ఇతరుల పట్ల అనేకమైనటువంటి అసూయతో, కోపముతో, క్రోధముతో, అహంకారంతో, అహంభావంతో అనేకమైనటువంటి పాపాలు చేస్తూ ఇతరుల్ని తప్పుబడుతూ, ఇతరుల మీద నేరము మోపుతూ అనేక రకాలుగా మనందరము జీవిస్తూ మనందరము కూడా మరి ఇతరుల్ని ప్రేమించలేకపోతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ద్వేషముతో, పగతో, శత్రుత్వం కలిగి జీవిస్తున్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనందరము కూడా నిత్యము ఇతరుల్ని ప్రేమిస్తూ ఉండాలి. దేవుడు మనల్ని ఒంటరిగా సృజిస్తూ లేదు. ఇతరులను ప్రేమించటానికి, ఇతరులతో ఉండటానికి మనకు ఒక తోడునిస్తూ దేవుడు మరి ఇతరుల కోసం నీ జీవితాన్ని త్యాగం చేయి, ఇతరులకు నువ్వు ఏది చేస్తే అది నాకు చేసినట్లే అనేసి దేవుడు చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో మనం చదువుకుంటున్నాము. ఇతరులకు మీరు ఏది చేస్తే అది నాకు చేసినట్టు. ఇతరులకు హాని చేస్తే, ఇతరుల మీద ద్వేషము కలిగి ఉంటే, ఇతరులతో శత్రుత్వం కలిగి ఉంటే అది మనము దేవునితో కలిగి ఉన్నట్లే. కాబట్టి ఇతరులను ప్రేమించాలి. ఈ తపస్కాలంలో, ఈ యొక్క ఉపవాస కాలంలో మనందరము కూడా ప్రేమ కలిగి, జాలి కలిగి, కరుణ కలిగి మనందరం కూడా జీవించుదాం. దేవుని ప్రేమించుదాం, దేవుని విశ్వసించుదాం, అదేవిధంగా ఇతరుని ప్రేమించుదాం. ఇతరులని ప్రేమ కలిగి జీవిస్తే అది దేవుని మీద ప్రేమ చూపించినట్లు. మనం ఇతరులతో సఖ్యత లేకుండా, ఇతరులకు సహాయం చేయకుండా, ఇతరులను ప్రేమించకుండా మనం జీవించినట్లయితే మనం క్రైస్తవులు అవనము, క్రైస్తవ జీవితాన్ని జీవించినట్లు కాదు. కాబట్టి ఈ రోజు ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమించేటటువంటి మంచి మనస్సును దయచేయమని, ప్రేమించేటటువంటి మంచి గుణాన్ని మనకు దయచేయమని, నిరంతరము దేవుని యొక్క ప్రేమలో ఐక్యమై జీవించే భాగ్యాన్ని మనకు దయచేయమని ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు, ప్రేమగల తండ్రి, నీకు వందన, నీకు స్తుతి స్తోత్రం నాయన. గడిచిన కాలమంతా మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడినందుకు వేలాది వందనాలు తండ్రి. ప్రత్యేక విధంగా మేమందరము కూడా ఈరోజు వాక్యంలో విన్న విధంగా మేము ఇతరుల పట్ల ద్వేషం లేకుండా, అసూయ లేకుండా, అహంకారం లేకుండా, శత్రుత్వం లేకుండా ప్రతి నిత్యం ఇతరులను ప్రేమిస్తూ నిన్ను ప్రేమించే భాగ్యం దయచేయండి. నిన్ను పూర్ణ విశ్వాసంతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో నిన్ను ప్రేమిస్తూ మమ్మల్ని మేము మేము ఎలాగైతే ప్రేమించుకుంటున్నామో ఇతరులను ప్రేమిస్తూ జీవించే భాగ్యాన్ని దయచేయండి. మా పాపాలన్నీ కూడా క్షమించి నిత్యము ప్రేమ కలిగి జీవించే భాగ్యాన్ని మా అందరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.